ప్రతి ఆడపిల్లకు పెళ్లి చేసుకునేటప్పుడు భర్త తన మాట వినాలి, తనను బాగా చూసుకోవాలి అనుకుంటుంది. అటువంటి భర్త దొరికినప్పుడు ఆ భర్తకు ఎక్కువ డబ్బులు సంపాదివ్వాలి, ఫ్యామిలీకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎవరు మారితే కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆ మార్పు మంచిగా చెడ్డగా అనే విషయాలు అయితే పూర్తిగా ఈ వీడియోలండి మా గురించి మీకు చెప్తున్నా. వీడియో కడ వరకు చూసి లాస్ట్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగింది స్టవ్, మంట తగులుతుంది. ఇవైతే బియ్యమండి, ముందుగా కడిగి అయితే నానబెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇవైతే కుక్ అవుతుంటాయి. ఈరోజు సండే కదండి, నేనైతే మే మేమైతే ఏటమాసం తీసుకొచ్చానండి మా ఫ్యామిలీకి, మేము తిందామని. లలిత అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేస్తుంది, నేనైతే అన్నం చూస్తుంటాను. ఈలోన మీతోటైతే కొన్ని విషయాలు అయితే నేను పంచుకుంటాను. అవి రైటా రాంగ్ అన్నదైతే మీరు చెప్పండి ఫ్రెండ్స్. వీడియో అయితే కడ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా గురించి, లలిత గురించి, మా ఫ్యామిలీ గురించి కొన్ని అభిప్రాయాలు అయితే మీకు ఏర్పడతాయి. అవి ఏంటన్నది నాకు చివరి కామెంట్ చేద్దరు. కానీ నేనైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న జాబులు చేయలేక తక్కువ జీతాలకే నేనైతే ఏ జాబు చేయలేదు. ఇప్పుడైతే పొలం పనులకైతే వెళ్తున్నాను. ఆ వీడియోలు మీకైతే పెడుతున్నాను. కానీ అమ్మ నాన్న కూడా చెల్లి నేనే కాబట్టి మమ్మల్ని ఇప్పుడు సంతోషంగానే చూశారు, బాగానే చదివించారు. నేను జాబ్ చేయాలి, ఆ డబ్బుతో అలా కూర్చుని తినాలని ఎప్పుడూ కూడా అమ్మ కానీ నాన్న కానీ అనుకోలేదు. చెల్లిని కూడా మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేశారు. చెల్లికి కానీ నాకు కానీ అమ్మ కానీ నాన్న కానీ ఎప్పుడూ ఏ లోటు రానివ్వలేదు. స్టిల్ ఇప్పుడు వరకు కూడా వాళ్ళ కష్టం మీదే నేను నా కుటుంబాన్ని కూడా ఇప్పటికీ సాగుతున్నాను. ఇదైతే నా ఫ్యామిలీ వరకు ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అయితే. మరి తర్వాత నా లైఫ్లోకి లలిత వచ్చిందండి. లలిత వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుద్ది. లలిత నా జీవితంలోకి వచ్చేటప్పటికి నేను ఎలాగున్నానో ఇప్పుడు కూడా నా జీవితం అలాగే ఉంది. కానీ లలిత ఒక ఆడపిల్ల, తను ఎన్నో కలలతోటి ఎన్నో ఆశలతోటి నా జీవితంలోకి వస్తుంది.
అలా వచ్చిన లలిత కూడా పెద్ద పెద్ద కోరికలు ఏమీ తనకు కూడా లేవు, నాకు కూడా లేవు. అంటే మాకున్న దాంట్లోనే సర్దుబాటు చేసుకోగలుగుతున్నాము. ఎందుకంటే మాకున్నంతలోనే సంతృప్తి కలుగుతుంది, పిల్లల్ని చూసుకోగలుగుతున్నాం, మా అమ్మ మా నాన్నతోటి కలిసి ఉండగలుగుతున్నాం. లలిత కూడా వాళ్ళ అత్తగారు మామగారితో కూడా బాగా కలిసిపోయింది. ఇంక ఇదే చాలు అనుకుంటున్నాను. ఇంకా ఇంతకు మించి కుటుంబంలో ఎదుగుదల గురించి నేను ఆలోచించట్లేదా అని ప్రశ్నలు నన్ను ఎప్పుడూ వెంటాడుతూ ఉన్నవి. ఎప్పుడైనా మనిషి ఎదగాలంటే పెద్ద పెద్ద కోరికలు ఉండాలి. ఏంటంటే మామూలు ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళకి ఐఫోన్ కావాలని, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళకి బండి కావాలని, బండి మీద వెళ్ళే వాళ్ళకి కారు కావాలని, పెంకుటిల్లు ఉన్న వాళ్ళకి బంగ్లా కట్టాలని, అలాంటి కోరికలు ఉన్నప్పుడే ఎదుగుదల ఉంటుందని చాలామంది అంటున్నారు. ఏది వాస్తవం? నేను ఆశ పడలేకపోతున్నానా? సాధివ్వలేక ఆశ పెట్టుకోవట్లేదా? నేను ఎప్పుడూ ఇలాగే ఉండిపోతానా అన్న ప్రశ్నలు నాలో ఎప్పటికప్పుడు మెదులుతున్నాయి. జాబ్ చేయలేక మానేశానా, లేదంటే కుటుంబానికి దగ్గర ఉండాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, నాకున్నంతట్లో సంతోషంగా ఉండాలని మానేశానా? నా మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్ అయితే అలాంటి ఎలాంటి కన్ఫ్యూజన్ కాదు. కానీ ఇప్పుడున్న నా పరిస్థితి ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే నాకు సంతోషాన్ని హాయినిస్తుంది. ఎందుకంటే నేను నా భార్యతో సంతోషంగా ఉన్నాను, సంతోషంగా మాట్లాడుకుంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం ఇద్దరం, నా పిల్లలతోటి నా తల్లిదండ్రులతోటి ఆనందంగా ఉంటున్నా. కానీ ఇది ఎంతవరకు వెళ్తుంది? ఇది రేపొద్దుట అన్న రోజున నా ఫ్యామిలీకి ఎదుగుదల కావాలి, నా పిల్లల చదువులకి మనీ అవసరం, వాటి గురించి నేనేం ఆలోచించట్లే. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న దాని గురించే నేనైతే ఆలోచించగలుగుతున్నాను. నేను రైటా రాంగ్ అన్నదైతే నాకైతే అర్థమవుతలేదు ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి. నాకు ఎలాంటి అధైర్యం కలిగినప్పుడు నేను ఇలాగ ఆలోచించేటప్పుడు లలిత నాకు ధైర్యం చెప్తుంది. మనం ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడేటప్పుడు మన ఊళ్ళోనే ఉందాం, పల్లెటూరు అయినా సరే ఇద్దరం కలిసే ఉంటాం, పిల్లలు ఉన్నారు మనకి, కుటుంబం ఉంది అంటుంది. కానీ నాకేమో వెళ్ళి పెద్ద జాబ్ చేయాలి, పిల్లలకి ఏ లోటు రాకుండా చూడాలి, లేదంటే ఏదన్నా పెద్ద ఒక వ్యాపారం చేయాలి, ఒక కంపెనీ పెట్టాలి అని నా కోరికలు. కంపెనీ పెట్టేంత స్థాయి నాది కాదు. ఫైనాన్స్ ఫైనాన్షియల్గా నేను బాగా వీకు. అదేవిధంగా జాబ్ చేయాలి, జాబ్ చేసి వచ్చిన డబ్బులతో చేయాలి. జాబ్ చేద్దామంటే ఇప్పుడు నాకు బంధాలు ఏర్పడిపోయినాయి చుట్టూ తిరగ, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, వీటిని విడిపించుకుని వెళ్ళి నేను జాబ్ చేయాలా? వీటిని విడిపించుకుని వెళ్ళి జాబ్ చేస్తే నేను సంతోషంగా ఉంటానా? లేదు ఇప్పుడున్నట్టే లైఫ్ని సాఫీగా లీడ్ చేస్తే భవిష్యత్తులో నా పిల్లల పరిస్థితి ఏంటి? నేనంతా అయోమయంలో ఉన్నాను, నాకేం అర్థం కావట్లేదు.
నాకులాగా మీరెవరన్నా కూడా ఇదే అయోమయ పరిస్థితులు ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన ఎదుగుదలను మన ఫ్యామిలీ ఆపుతుందా? ఎందుకంటే సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకోవడం వల్ల మనం కొన్నిసార్లు భార్య మాట వినడం వల్ల కూడా మన ఎదుగుదల ఆగిపోతుందా అన్న ప్రశ్నలు నా మనసులో ఉన్నాయి. అయినప్పటికీ మన ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్ల మనల్ని అర్థం చేసుకున్నప్పుడు మనం కూడా తన గురించి మారాలి. తన తన భావానికి, తన మాటలకి, తన మనసుకి మనం గౌరవం ఇవ్వాలి అన్న అభిప్రాయం నాలో ఎప్పుడూ వెంటాడుతూ ఉంది. నా ఈ నా ఈ ప్రశ్నలు, నా ఈ మైండ్లో తిరిగే ఆలోచనలు ఏది కరెక్టు, ఏది రైటు, ఏది రాంగు తెలుసుకోలేకపోతున్నా. నేను ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టుండి నేను వెళ్తే నేను ఎంత సంపాదించగలను? పదిహేను వేలు, పన్నెండు వేలు, పదహారు వేలు. లేదు, నేను ఇప్పుడు SODA బండి వ్యాపారం చేసి ఎంత సంపాదించగలుగుతున్నాను? అంత మాత్రమే తీసుకురాగలుగుతున్నా. లేదు, నేను నా ఫ్యామిలీని వదిలేసి దూరంగా వెళ్తాను, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? డబ్బు కోసమని చూసి ప నానా రకాల కంపెనీలు తిరిగి ఒక ఆరు అంకెల సంఖ్యల జీతం తీసుకుంటే నాకు ఈ సంతోషం కలిగి వస్తుందా? పిల్లలతోటి లేనప్పుడు తల్లిదండ్రులని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి దూరంగా వెళ్ళి జాబ్ చేయాలా? ఏంటి ఈ పరిస్థితి? పేద మధ్యతరగతిలో పుడితే ఇలాంటి ఆలోచనలతోటే మనసు సతమతం అవుతుందా? ఈ ఆలోచనలు ఏంటో, ఈ ఈ ధోరణి ఏంటో మట్టికి అర్థమవుతలే. కానీ నాకు ఎన్ని ఆలోచనలు, ఎన్ని విధానాలు ఉన్నా మా అమ్మ మా నాన్నతోటి, నా భార్యతోటి, నా పిల్లలతోటి ఉన్నప్పుడు అన్నీ అయితే మర్చిపోగలుగుతున్నాను. ఇదేననుకుంటా ఒక పేద మధ్యతరగతి వారి మనస్తత్వం. ఎన్నో ఎన్నో కలలు, ఎన్నో ఆశలతోటి జీవితాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. కానీ అయినప్పటికీ ఒక ఒక చోట అయితే ఆగిపోతుంటారు. అది ఒక భార్య వచ్చినప్పుడు, పిల్లల్ని కన్నప్పుడు, తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువైపోయినప్పుడు. ఇప్పుడు కూడా నా పరిస్థితి ఇదే విధంగా ఉందా? నేను ఆగిపోతే నా జీవితం ఇక్కడితోటి సాలించుకుంటే సంపాదన నా భవిష్యత్ భవిష్యత్తు పిల్లలకి అర్థమవుతుందా? పిల్లలు సంపాదించగలుగుతాను నేను భవిష్యత్తులో, నా పిల్లల పరిస్థితి అన్న ఆలోచనలు నా మనసులో ఎప్పుడు నన్నైతే వెంటాడుతూ ఉన్నాయి. ఈ ఈ ఈ ప్రశ్నలు ఇవన్నీ కూడా మీ మనసులో కూడా ఉంటే, లేదంటే నాకు సరైన ఆలోచన విధానం మీరు ఇవ్వాలని కలిగినప్పుడు కంపల్సరీగా మీరైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పేద మధ్యతరగతి కుటుంబంలో పుడతాం తప్పు కాదు, అది కూడా ఒక అదృష్టం కింద భావించాలి. దాన్ని మనం స్పోర్ట్స్గా తీసుకుని మన సంపాదన ధోరణి పెంపొందించాలి. ఆ మార్గంలో మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాం?
మనకి ఎప్పుడైనా ఆశ కలిగినప్పుడే, ఆ ఆశ సాధివ్వాలనుకున్నప్పుడే మన ఎదుగుదల ఉంటుందా? ఇలాగ నవ్వుతూ ఫ్యా ఫ్యామిలీతో గడిపితే, ఇలా సంతోషంగా ఉంటే మన ఎదుగుదల ఉండదా? మీరే కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నాలాగా ఎంతోమంది సతమతం అయిపోతుంటారు. వాళ్ళ ఆలోచనలు, చాలామంది అయితే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతుంటారు. అయినప్పుడు కూడా నేనైతే ఇప్పుడు చక్కటి ఫ్యామిలీని కలిగి చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఎందుకంటే పొద్దున్న నుండి సాయంత్రం దాకా కష్టపడినా నేను ఇంటికి వచ్చేటప్పటికి మంచినీళ్ళు ఇచ్చి నా భార్య, నాకు జ్వరం వచ్చినా మా తల్లిదండ్రుల జ్వరం వచ్చినా స్వయంగా తీసుకెళ్ళి చూపించి నేను, లేదంటే నాకు ప్రాణం బాగున్నప్పుడు నా పిల్లలు బాగున్నప్పుడు చూసే తల్లిదండ్రులు, ఈ ఇదంతా వదిలేసి నేను ఎక్కడో సిటీలో టౌన్లోకి వెళ్ళి జాబ్ కానీ వ్యాపారం కానీ చెయ్యాలా? చేస్తే ఈ సంతోషాన్ని తీసుకురాగలిగిన అక్కడ ఉండి జ్వరం అని మా అమ్మ అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళక వెళ్ళమ్మ అనగలిగిన కానీ నేనే స్వయంగా తీసుకెళ్ళి అయితే చేయలేను కదా ఫ్రెండ్స్ అన్న ఆలోచనలు నన్ను అయితే ఆపేస్తున్నాయి. ఏది రైటో ఏది రాంగో అన్న ఆలోచన ధోరణి అయితే నాకైతే అర్థం కావట్లే. ప్రజెంట్ స్టిల్ ఇప్పుడు నేనైతే లలిత నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. నేను కూలి పనికి వెళ్ళినా నాకు వచ్చిన దాంతో నా ఫ్యామిలీని గడుపుతున్నా, నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సంతోషాన్ని పోగొట్టుకుని జాబ్ అన్న వెతికిలాటలో ఈ రేస్లో నేను పరిగెత్తనా, లేదంటే ఇక్కడితోటి ఆగిపోయి నాకు వచ్చిన రూపాయి పాపాయితో నా కుటుంబాన్ని చూసుకోనా ఏంటన్నది మీరే నాకు సరైన గైడెన్స్ ఇచ్చి మీరు ఒక కామెంట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా మాకు అందిస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.